అధికారుల్ని కలవడం జరిగింది. అంటే చెయ్యాలనే తపనుంటే అప్పుడు చేసే ప్రభుత్వం కూడా కాదు అది, చేసే ప్రభుత్వమేనా అది? పాపం జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్లు చూసినారా ఎట్లున్నాయి? వడివేలుది పులికేసి సినిమా చూసినారా? 23వ పులకేసి అని తమిళ కామెడియన్ వడివేలు సినిమా ఒకటి ఉంటుంది. ఆ విధంగా మైకు ముందరకు వచ్చి అసలు నా రాజ్యంలో ప్రజలకి ఏమి ఇబ్బంది జరిగింది, ఎందుకు నేను ఓడిపోయినాను? అరే నువ్వు తాడేపల్లి గడప దాటొచ్చి ప్రజల దగ్గరికి వస్తే కదా నిన్నెందుకు తిరస్కరించారో తెలిసేది, ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి పట్టాభిషేకం చేశారో తెలిసేది. నువ్వేమో రాజుల లోపలుండి నా రాజ్యం ప్రశాంతంగా ఉంటుందంటే నీ మంత్రులు నీ అధికారులు చేసేటువంటి అవినీతి, దుర్మార్గాలు, అక్రమాలు, ప్రతి వర్గాన్ని ఇబ్బంది పెట్టినటువంటి దుర్మార్గాలు, బాధింపబడిన ప్రజలంతా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ బీజేపీ పక్షాన నిలబడి ఈ రోజు విజయాన్ని అందించారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా అసెంబ్లీలో కలవడం జరిగింది. అన్న, నా నియోజకవర్గం కర్ణాటక బార్డర్లో ఉంది, పంచాయతీలు గ్రామాలు మావి అభివృద్ధి చెందలేదు, నువ్వు నిధులు ఇవ్వాలి, నిధులతో పాటు రాయలసీమలో మొట్టమొదటి పర్యటన నా నియోజకవర్గానికి రావాలని అడగడం జరిగింది. నిధులు ఇస్తా, ఖచ్చితంగా మడకశిరకు వస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. త్వరలో ఆ కార్యక్రమం కూడా చేపడతాం. మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, 5 సంవత్సరాలు ప్రజలు విసిగిపోయారు. నాయకులు, కార్యకర్తలు అక్రమ కేసులు, ఇబ్బందులు, ప్రత్యర్థుల దాడులు, అవమానాలు, బాధలు అన్నీ భరించారు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనకు అధికారం వచ్చింది, సమన్వయంతో ఉండండి. గ్రామాల్లో గొడవలు, కొట్లాట్లు అవసరం లేదు. ప్రత్యర్థి పార్టీ నాయకులు కనపడితే నువ్వు కాలరెగరేసుకొని తిరిగితే అదే వాడికి పెద్ద శిక్ష. దాడి చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎదురు పడితే వాడు తలదించుకొని పోతాడు చూడు, అంతకంటే శత్రువుని ఇంకేం చేయాలా? దాడులొద్దు. అట్లని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా కార్యకర్తల జోలికొస్తే చర్మం ఒలుస్తామని సందర్భంగా తెలుస్తా ఉన్నా. మనం గొడవల జోలికొద్దు, మన జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. మీ నాయకత్వంలో, గ్రామీణ పార్టీ నాయకత్వంలో నేను తిప్పేశామన్న మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ కమిటీని వేసి దాంట్లో 10 నుంచి 15 మంది నాయకులు, మీరు ఫీల్డ్ అసిస్టెంట్ని కానీ, స్టోర్ డీలర్ని కానీ, స్కూల్లో స్వీపర్ని కానీ, మిడ్ డే మీల్స్ కానీ కష్టపడిన కార్యకర్తల్ని కులాల వారీగా ఎంపిక చేయండి.
ఒక్క రూపాయి, ఒక్క రూపాయి కూడా వాళ్ళ నుంచి తీసుకుంటే ఖచ్చితంగా పార్టీ నుంచి బహిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అవినీతి లేని పరిపాలన, అవినీతి అనేది ఉండకూడదు. మీ 15 మంది నాయకులు కూర్చొని అన్ని కులాలకు సముచిత స్థానం కల్పించండి. ఆ లిస్టు తీసుకొచ్చి తిప్పేశామన్నకి ఇవ్వండి. ఖచ్చితంగా మీరు జినైన్గా పంపించింటే వాటిని అప్రూవల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రచారానికి మీరందరూ కూడా గ్రామాలకు పోయినాం కదా, గత ఎమ్మెల్యేని ఎట్లా తిట్టినారు ప్రజలు, మన ముందర ఎట్లా తిట్టినారు? మనకు ఆ పరిస్థితి వద్దు. పేదవాడి దగ్గర నుంచి అవసరమైతే పేదవాడికి ఆర్థిక భరోసాగా నిలబడదాం, కానీ కార్యకర్తల నుంచి, పేద ప్రజల నుంచి ఒక్క రూపాయి అవినీతి చేసినా సహించేది లేదని కూడా ఈ సందర్భంగా మళ్ళీ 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 చెప్తా ఉన్నా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, శిరస్సు వంచి నమస్కరించి అడుగుతా ఉన్నా, ఖచ్చితంగా మీరు నియమించేటువంటి పోస్టులకి ఒక్క రూపాయి కూడా తీసుకోవద్దండి. ఎమ్మెల్యేగా నేను చెప్తా ఉన్నా, పబ్లిక్ మీటింగ్ లో నియోజకవర్గ ఇన్ఛార్జ్గా తిప్పేశామన్న గారి సమక్షంలో చెప్తా ఉన్నా, ఇది మా ఇద్దరి మాట. ఎవరి దగ్గర నుంచి అయినా ఒక్క రూపాయి వసూలు చేసినట్టు తెలిసినా ఖచ్చితంగా నాకు దగ్గరున్న, తిప్పేశామన్నకు దగ్గరున్న పార్టీకి కష్టపడి పనిచేసిన క్షమించమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు అనేక బాధలు పడ్డాం, అభివృద్ధికి దూరంగా ఉన్నాం, సంక్షేమానికి దూరంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని పేద ప్రజలకు చేరువ చేద్దాం. 1వ తారీఖు వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకి పెన్షన్ కార్యక్రమం ఉంది. ఇది ఒక పండుగ వాతావరణంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ సంయుక్త నాయకత్వంలో ప్రతి గ్రామ పంచాయతీలో పండుగ వాతావరణంలో చేద్దాం. 7,000 రూపాయలు అవ్వాతాతలకు ఇస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, ఇదిగో మీకు 7,000 అని చెప్పి అందించండి. మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ కొంతమంది